పేరు రాఘవ్ కుమార్ అండి.
సార్.
ఆ, ప్రజా రవాణా సంస్థలో ప్రజలకి వాళ్ళ అవసరాలు అదే అగ్రస్థానం అండి. వారికి సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం కోసమనే మన ప్రభుత్వం తరపు నుంచి కానివ్వండి, ప్రజా రవాణా సంస్థ నుంచి కానివ్వండి, మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది చాలా సంవత్సరాలుగా ఈ బస్ స్టేషన్ని ప్రజా అవసరాలంటే మారుతున్న ప్రయాణ అవసరాల దృష్ట్యా మనకి గతంలో కూడా చూస్తున్నాము. కొన్ని కొన్ని బస్ షెల్టర్స్ లేకపోతే బస్ స్టేషన్స్ కానివ్వండి, మొదట అది పెట్టినటువంటి సందర్భంలో అక్కడ ప్రజలకి చక్కగా ఉపయోగపడడం, తర్వాత తర్వాత ఈ సిటీ కానీ టౌన్ కానీ ఎక్స్పాండ్ అయినప్పుడు వాటి ముందు కొత్తగా కన్స్ట్రక్షన్స్ కానీ వీటి కానీ రావటం వల్ల కానీ, లేకపోతే రోడ్డు వైడనింగ్లో వచ్చినటువంటి మార్పులు చేర్పుల వల్ల కానివ్వండి, రకరకాల అవసరాల దృష్ట్యా ప్రయాణికుల అవసరాలు మారి కొన్ని కొన్ని బస్ స్టేషన్స్ అప్పటి వరకు నిరుపయోగంగా ఉన్నవి ఉపయోగించవలసినటువంటి సందర్భాలు రావడం, కొన్ని బస్ స్టేషన్స్ ఆల్రెడీ ఉపయోగంలో ఉన్నవి కూడా ఇప్పుడు for example Ambajipeta bus station ఉంది. గతంలో చాలా అది అటువైపు ఉన్నటువంటి బస్సెస్ ఆపరేషన్ వీటన్నిటి వల్ల ప్రయాణికులు చాలా సౌకర్యంగా ఉండేది. ఇవాళ మారినటువంటి కొత్త కొత్త రోడ్లు ఫామ్ అవటం కానివ్వండి, బ్రిడ్జెస్ రావటం వల్ల కానివ్వండి, ఇటువంటి వాటి వల్ల కూడా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే మరి చాలా కాలంగా ఈ బస్ స్టేషన్లో ప్రయాణికులకి అంటే వారికి సౌకర్యంగా రోడ్డు మీద ఉంది, వాళ్ళు లోపలికి ఇంత రావటం ఇబ్బందికరం అని అనుకున్న దృష్ట్యా ఇక్కడ ఎవరు రాకపోవటం కొన్ని సంవత్సరాల పాటు చూసిన తర్వాత ఈ ల్యాండ్ కూడా మీకు గతంలో మీరు చూసినట్లయితే చాలా ఇది ఒక లో లయింగ్ ల్యాండ్లో ఉండేది. ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అది అవుతున్నది. అది అందుకని ఫ్యూచర్లో ఒకవేళ ప్రయాణికులకు అవసరమైనా కానీ ముందు ల్యాండ్ని ఒక ఉపయోగకరమైనటువంటి రీతిలో ఉంచడం అవసరం అనేటువంటి ఉద్దేశంతోనే కొంత పార్టు కమర్షియల్గా కార్పొరేషన్ కూడా రెవెన్యూ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రయాణికుల అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఆ బస్సెస్ పాసేజ్కి ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఇప్పటికీ కూడా బస్సులు వెళ్ళటానికి కానీ రావటానికి కానీ వాటికి అవసరమైనటువంటి ప్రొవిజన్ పెట్టుకునే కొంత ఈ కమర్షియల్ యాక్టివిటీ కోసం చెప్పడం కూడా కార్పొరేషన్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి ఈ ప్రయాణికుల అవసరాల దృష్ట్యా ఈ ముమ్మిడివరం బస్ స్టేషన్ కూడా ఉపయోగంలోకి వస్తే బాగుందని కొన్ని సూచనలు కూడా మాకు రావడం జరిగింది. అందుకని అందులో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇప్పుడు నిజంగా ప్రజల అవసరాలకు ఉపయోగపడుతున్నప్పుడు కార్పొరేషను అవసరమైనటువంటి ఏర్పాట్లు అన్నింటినీ చేయడంలో ముందుకే ఉంటుంది. అందుకని మీ అందరికీ కూడా సహకారం మాకు కావాలి. ఇక్కడ కూడా ఇప్పుడు బస్సులు రావడానికి వచ్చేటువంటి ఇబ్బందులు ఏమున్నాయి అనేది చూడడం కోసమే వచ్చాము. వాటిని కూడా రెస్టోర్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రయాణికులు వీటిని ఉపయోగించుకోవడం మేము చేసినట్లయితే వాటికి తగ్గ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడానికి కూడా మేము మా తరఫు నుంచి ప్రయత్నం చేస్తాం. ఖాళీ ప్రదేశాలు ప్రైవేటీకరణ అనేటువంటి ప్రైవేటీకరణ కాదండి, ఇది సంస్థలో ఉన్నటువంటి అంటే అంటే స్కీమ్స్ ఉన్నాయండి, రకరకాల స్కీమ్స్, ఓఎస్ ఫైవ్ అని, ఓఎస్ ఫిఫ్టీన్ అని, దానికి తగ్గ నియమ నిబంధనలు వాటి గురించి ఇది హెడ్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళు డెసిషన్ తీసుకోవడం జరుగుతుందండి. కాకపోతే ఏ జరిగినా కూడా ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తప్ప కమర్షియల్ అనేటువంటిది సెకండరీ అండి. ప్రయాణికుల సౌకర్యం అనేటువంటి ఫస్ట్ ప్రయారిటీ. పదిహేను సంవత్సరాలు అండి చేసుకోవచ్చు అనేది కూడా నియమ నిబంధనలు ఉంటుందండి.
దేనికి ఇచ్చారు సార్?
వాటి ప్రకారం వాటికి అనుగుణంగా వాళ్ళు చేసుకోవచ్చు.
అంటే కళ్యాణ మండపానికి.
నియమ నిబంధనలు ఉంటాయండి, వాటి ప్రకారం అనుగుణంగా వాటికి ఏమేమి బిజినెస్ చేసుకోవచ్చు అనేది అందులో పర్మిటెడ్ వాటిలో ఉంటే వాటిని పర్మిట్ చేస్తాం. ఇప్పుడు మేము ఫ్రీగా వదిలినటువంటి ఏరియా బస్సుల పాసేజ్కి ఏమీ ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు యాజ్ it ఈస్గా మేము ఇప్పుడు అవుటర్ గేట్ దగ్గర కూడా చూసుకుని వచ్చాము. బస్ పాసేజ్కి ఏమి ఇబ్బంది ఏం లేదు. వాటికి ఏమైనా ఒకవేళ ఇబ్బందికరంగా ఉన్నా కూడా వాళ్ళని మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఒకవేళ చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ ఉన్నా కూడా వాళ్ళని తొలగించమని చెప్తా ఉండే. ఎందుకంటే ఇవన్నీ కూడా లీగల్గాను అఫీషియల్గాను డాక్యుమెంట్ పరంగా ఉండేటువంటి కాబట్టి కొలతలు ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ కూడా ఆ ప్రకారం కూడా వెరిఫై చేసి వాళ్ళకి అలౌ చేసినటువంటి వాటిలో వాళ్ళ యాక్టివిటీ వాళ్ళు చేసుకుంటారు. మిగిలిన ప్లేస్ పబ్లిక్ అందుబాటు అందుబాటులో ఉండేట్టుగా ప్రయత్నాలు చేయడానికనే మేము ఏర్పాటు చేస్తాం. వాటన్నిటికీ అది వాటి గురించిన నియమ నిబంధనలు అండి, వాళ్ళు చూసుకుని వాళ్ళు ఆలోచించుకుని బిజినెస్ చేసుకోవాలి. మాకు నిబంధనలకు అనుగుణంగా ఉంటేనే వాళ్ళకి ఎలా చేయడం జరిగింది. వాళ్ళకున్న ఇబ్బందులు అవన్నీ కూడా వాళ్ళే ఫేస్ చేసుకోవాలి తప్ప కార్పొరేషన్ ఒకసారి వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన బాధ్యత అంతా వారే వహించవలసి వస్తుంది. అవన్నీ వాటికి కూడా నిబంధనలు ఉన్నాయండి. చేయకపోతే ఉన్న ఉన్నాయండి. వాళ్ళకి ఇచ్చిన వాటిలో వాళ్ళు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అంటే క్లియర్గా నియమ నిబంధనలు ఉన్నాయండి. వాటి వైలేట్ చేస్తే కార్పొరేషన్ కూడా వన్ వరకు ఉందండి, వాళ్ళ పర్మిషన్ ఉందండి. అందుకని వాళ్ళు కనుక దాన్ని వైలేట్ చేసినట్టయితే కార్పొరేషన్ ఆటోమేటిక్గా వైలేషన్ కింద యాక్షన్ తీసుకోవడానికి కూడా ఏమీ హెసిటేట్ చేయదండి.
ఇందులో అక్రమం ఏమైనా జరిగిందండి?
అంటే మీ పాసేజ్ వాటి వరకు వాటికి ఇబ్బంది ఏం కనిపించలేదండి. మేము చూసిన ఇప్పుడు మెజర్మెంట్స్ కూడా తీసుకుంటాం. మళ్ళీను ఏమైనా ఉంటే డెఫినెట్గా వాళ్ళకి నోటీస్ ఇచ్చి దాని ప్రకారం వాళ్ళు ఫాలో అవ్వమని చెప్తా ఉంటాం. కాదండి, ఇంతకుముందు కూడా ఒక నెల రోజుల క్రితమే మాకు పీజీఆర్ఎస్లో కూడా ఒక కంప్లైంట్ వచ్చిందండి. కన్జ్యూమర్ ఫోరం వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ప్రయత్నాలు చేసుకుంటున్నాము. చేసుకుని కూడా ఉన్నటువంటి అందులో బస్సు కూడా తీసుకొచ్చి మేము ముందు సాధ్యాసాధ్యాలన్నీ చూసుకున్న తర్వాత రెండు రోజులు ట్రయల్ కూడా బస్సు లోపల రావడానికి ఇబ్బంది లేదని కూడా చూసాము. ఇప్పుడు బయటికి వెళ్ళడానికి కూడా టర్నింగ్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయని కూడా చూస్తున్నాము. చూసి ప్రయాణికులకి అవసరమైనటువంటి వాళ్ళు కనుక ఉపయోగపడేటువంటి విధంగా దీన్ని ఏర్పాటు చేద్దాం అనేది మా ఉద్దేశం. ప్రయత్నం దానికోసం అందుకే వచ్చిన కారణం అనేది నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రయాణికుల ఆదరణేనండి.
నిర్మించినప్పుడే.
వాళ్ళ సౌకర్యం ఉండటం అనేది ఇంపార్టెంట్ తప్ప నేను బస్ స్టేషన్ ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మన బస్ స్టేషన్ కట్టినా కూడా ప్రయాణికులు వాళ్ళ అవసరాల దృష్ట్యా ఆ బస్ స్టేషన్ ఉపయోగించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే వాటికి లగేజ్ కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, అంత దూరం లోపలికి నడిచి రావడం కానివ్వండి, ఇలా రకరకాల ఇబ్బందుల వల్ల మీరు అన్నట్టుగా బస్ స్టేషన్ ఉండి వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది, రక్షణ కూడా ఉంటుంది. బస్ స్టేషన్లోకే ప్యాసింజర్స్ రావాలన్నదే మా కోరిక. కాకపోతే వాళ్ళ అవసరాల దృష్ట్యా మేము వాళ్ళని ఫోర్స్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయగలుగుతాం కానీ మీరు కంపల్సరీగా బస్ స్టేషన్లో వచ్చి బస్ ఎక్కాలి అనేటువంటి నియమ నిబంధనలు మనం పెట్టలేం. కాబట్టి వాళ్ళకి ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ మేము ఇప్పుడు అందుకనే మా స్లోగన్ కూడా ప్రయాణికులు ఎక్కడ చేయిస్తే అక్కడ బస్సు ఆపి ఎక్కించుకోమని, ఎక్కడ ఆపితే అక్కడ దింపమని చెప్పిన కారణం కూడా ఏంటంటేనండి, రకరకాలుగా ఇప్పుడు ఎవరి వారి అర్జెన్సీలో కానివ్వండి, లేకపోతే కొంతమంది ఆన్ the way main రోడ్ల మీద వాళ్ళు ఇల్లు ఇల్లు ఉన్నట్టయితే అక్కడ వచ్చి మేము తొందరగా ఎక్కుతాం కదా బస్ స్టేషన్ అంత దూరం మేము వెనక్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి రకరకాల ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకునే మేము ఎక్కడ బస్సు చేయిస్తే అక్కడ ఆపి వాళ్ళని ఎక్కించుకోవడం కానీ దింపడం కానీ జరుగుతుందండి. ఇప్పుడు స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత కూడా మనం ఎంతమంది ప్రయాణికులు మా మీద ఆదరణతోటి వాళ్ళు కూడా ప్రయాణం చేస్తున్నారు, సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. అందుకని ప్రయాణికుల సౌకర్యానికి అనుగుణంగా అన్ని ఏర్పాటు చేయడానికి కార్పొరేషన్ తరఫు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం.